మీకు తెలుసా, సముద్ర గర్భంలో ఒక అద్భుతమైన రహస్య వనస్పతి ఉందని? దాని రూపం చూస్తే ఎవరికైనా ఆశ్చర్యమే కలుగుతుంది. మొక్కలా ఉంటుంది, కాని ఆకులే ఉండవు. చూడగానే ఇది నిజంగా ప్రకృతి సృష్టమా లేక మాంత్రిక మాయా వస్తువా అని అనిపిస్తుంది. అదే సముద్ర వనస్పతి ఇంద్రజాలం. వారాహి శరణం వీక్షకులకు స్వాగతం. అందరికీ జై శ్రీరామ్. ఇంద్రజాలం అనేది సముద్రంలో కనిపించే ప్రత్యేక వనస్పతి. ఇది భూమిపై ఉండే సాధారణ చెట్లలా కాకుండా సీ ఫ్యాన్ అనే రకానికి చెందుతుంది. ఆకుల్లేకుండా కర్రల మాదిరి శాఖలతో రాళ్లకు అట్టకట్టుకుని పెరుగుతుంది. సముద్రగర్భంలో ఇవి గుంపుగా పెరిగినప్పుడు ఒక మాంత్రిక అడవిలా కనిపిస్తాయి. వాస్తుశాస్త్రంలో ఇంద్రజాలానికి విశేషమైన ప్రాధాన్యం ఉంది. ఇంట్లో లేదా వ్యాపార ప్రదేశంలో దీన్ని ఉంచితే చెడు శక్తులు దూరమవుతాయి, నజర్దోషం తొలగుతుంది, ధనప్రవాహం పెరుగుతుందని విశ్వాసం. ప్రత్యేకంగా ప్రవేశద్వారం వద్ద ఉంచితే ఇది ఒక అదృశ్య రక్షణ కవచంలా పనిచేస్తుందని నమ్మకం ఉంది. తంత్రంలో కూడా ఇంద్రజాలాన్ని ఒక ఆత్మరక్షక వనస్పతిగా భావించారు. ప్రాచీన తాంత్రికులు దీన్ని దుష్టశక్తుల నుండి రక్షణ కోసం ఉపయోగించేవారు. ఇది ఇంట్లో ఉంటే బ్లాక్ మ్యాజిక్, శాపాలు, చెడు స్వప్నాలు కూడా దూరమవుతాయని చెబుతారు. ఇలాంటి మరిన్ని రహస్యభరితమైన ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే మన వారాహి శరణం యూట్యూబ్ ఛానల్ను ఫాలో అవ్వండి. మీ భక్తికి కొత్త మార్గం, కొత్త శక్తి ఇక్కడ లభిస్తుంది. పురాణాల్లో ఇంద్రజాలం అనేది మాయా మోహనశక్తికి చిహ్నం. ఇంద్రుడు వాడిన యుద్ధాలలో వాడిన మాయాజాలానికి అదే పేరు. సముద్రగర్భంలో కనిపించే ఈ వనస్పతికి కూడా ఆ పేరే రావటం యాదృచ్ఛికం కాదు. ఇది కనిపించే రూపమే ఒక మోహనమాయ. ఇంద్రజాలం అనేది సముద్రంలో దాగి ఉన్న ఒక అద్భుత ఖజానా. మన గృహాలకు శాంతి, రక్షణ, మంగళం తెచ్చే ఒక చిహ్నం. మరి మీరెప్పుడైనా ఇంద్రజాలం వనస్పతిని చూశారా? దాని శక్తిపై మీ విశ్వాసం ఏమిటి? కింద కమెంట్స్లో చెప్పండి. వారాహి శరణం. జై శ్రీరామ్.